సంచలనం రేపిన మీర్పేట వివాహిత హత్య కేసులో నిందితుడు, మృతురాలి భర్త గురుమూర్తి గురించి పోలీసులు లోతుగా దర్యాప్తు చేపట్టారు. తొలుత అదృశ్యం కింద నమోదైన కేసును అనంతరం హత్య కేసుగా మార్చిన పోలీసులు గురుమూర్తి నేర చరిత్ర, నేపథ్యం తెలుసుకునే ప్రయత్నం చేశారు. నిందితుడు డీఆర్డీఓలో కాంట్రాక్టు విధానంలో భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నట్లు తెలుసుకుని అక్కడికి వెళ్లారు. అతడి సహోద్యోగుల్ని ఆరా తీసినప్పుడు గురుమూర్తి ఎంతో క్రమశిక్షణతో ఉంటాడనే సమాధానమొచ్చింది. మృదు స్వభావి, సాయం చేసే వ్యక్తిత్వమని కొందరు చెప్పారు. గురుమూర్తి ప్లాస్టిక్ వస్తువులు సైతం వాడడని చెప్పినట్లు తెలుస్తోంది. ఇరుగు పొరుగుతో ఎక్కువగా మాట్లాడేవాడు కాదని, ఉద్యోగానికి వెళ్లొచ్చినప్పుడు మినహా ఇతర సమయం తమకు కనిపించడన్నట్లు స్థానికులు చెప్పారు. ఇదంతా బానే ఉన్నా అంత జుగుప్సాకరంగా హత్య ఎందుకు చేశాడన్నది మాత్రం మిస్టరీగా మిగిలిందని పోలీసులు అభిప్రాయపడుతున్నారు. భార్య శవాన్ని ఎలాగైనా మాయం చెయ్యాలని, తాను చంపినట్లు ఎవ్వరికీ తెలియకూడదనే ఉద్దేశంతో ఇదంతా చేసినట్లు విశ్లేషిస్తున్నారు. హత్య జరిగిన రోజున అంటే ఈ నెల పదిహేనవ తేదీ ఏం జరిగిందనే కోణంలో పోలీసులు నిందితుడు గురుమూర్తి నివాసముండే అపార్ట్మెంట్లోని ఇరుగు పొరుగు నుంచి కొన్ని వివరాలు సేకరించారు. పండుగ మరుసటి రోజు కావడంతో అదే అంతస్తులో ఉండే ఓ వ్యక్తి ఊరు నుంచి ఇంటికొచ్చాడు. అప్పటికే గురుమూర్తి తన భార్యను చంపి ఇంట్లోనే ఉన్నాడు. పొరుగు వ్యక్తి ఇంట్లోకి వెళ్లే సమయంలో దుర్వాసన ఎక్కువగా రావడాన్ని పసిగట్టాడు. అనుమానాస్పదంగా ఉన్న పండుగ సమయంలో ఎవరో మాంసం వండి ఉండొచ్చనే భావనతో పట్టించుకోకుండా వదిలేశాడు. కానీ హత్య చేసి మృతదేహాన్ని ముక్కలు చేసి కాల్చాడని ఇరవై రెండవ తేదీన తెలుసుకుని వణికిపోయాడు. అదే రోజు రాత్రి ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయాడు. గురుమూర్తి జీ ప్లస్ టూ భవనంలో రెండో అంతస్తులో అద్దెకుంటున్నాడు. అతడు భార్యను హత్య చేసినట్లు విషయం బయటకొచ్చిన తరువాత భవనంలో యజమాని మినహా మిగిలిన వారంతా ఖాళీ చేసి వెళ్లిపోయారు. యజమాని ప్రస్తుతం అందుబాటులో లేడు. దర్యాప్తులో భాగంగా కీలక ఆధారాలు సేకరించేందుకు ఇతర రాష్ట్రాలకు చెందిన ఫోరెన్సిక్ నిపుణులు సైతం ఇంటిని పరిశీలించారు.